మతసామరస్యానికి ప్రతీకలుగా ముస్లిం పండుగలు, సామాజిక ఐక్యతకు అద్దంపటే కౌడిపీరీల మహోత్సవం ఘనంగా జరిగింది. విభిన్న మతాల భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటేందుకు సంఘీభావాన్ని చాటుపడే ఘట్టం. దైవభక్తి, మానవత్వంతో పోటీపడే కౌడిపీరీల పండుగ సంబరాలతో పాత పాల్వంచ వీధులు జల్జలలాడినవి. గత 10 రోజులుగా అవిశ్రాంతంగా కొనసాగిన ముస్లిం సోదరుల పవిత్ర పండుగ కౌడిపీరీల మహోత్సవం ఆదివారం ఘనంగా ముగిసింది. జెండాలబజార్ సెంటర్ పరిధిలో జరిగిన ముగింపు కార్యక్రమంలో భక్తుల సందడి, మత సామరస్యాన్ని చాటే సంఘీభావ దృశ్యాలు చోటు చేసుకున్నాయి. ఈ సందర్భంగా ప్రత్యేకంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని రాష్ట్ర మార్క్ ఫెడ్ మాజీ డైరెక్టర్ ఉడిసీమెస్ మాజీ చైర్మన్ శ్రీ కొత్వాల శ్రీనివాసరావు గారు ప్రారంభించారు. కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడుతూ రంజాన్, బక్రీద్, మొహరం లాంటివి ముస్లిం సోదరుల పవిత్రమైన పండుగలు మాత్రమే కాదు, ఇవి మానవత్వానికి, మతసామరస్యానికి అద్దం పట్టే సందర్భాలు. ప్రతి మతం చివరికి చెప్పేది ఒక్కటే: ప్రేమ, సహనశీలత, సహాయ సహకారం. మనం అందరం ఒకటే అని గుర్తుచేసే సందేశాలను అమలు చేయాల్సిన అవసరం మరింత ఉంది. మతాన్ని మించిన మానవత్వం అనే భావనను ప్రతి ఒక్కరూ తన ప్రజ్ఞతో ఊహించాలి. వివిధ మతాలను చెందిన ప్రజలు ఈ పండుగ సందర్భంగా నిర్వహించిన అన్నదానంలో పాల్గొనడం ఎంతో ప్రత్యేకత కలిగించింది. మతసామరస్యానికి ప్రతిరూపంగా అమర్చిన ఈ కార్యక్రమం హర్షాతిరేకంగా సాగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు: కొండం వెంకన్న, పాల్వంచ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బాబుమియా, అజ్మత్ అలీ, యాకుబ్ అలీ, గుంషా, కౌడిపీరీల ఉత్సవాల నిర్వాహకులు. అలాగే పలువురు మత పెద్దలు, యువత, స్థానిక ప్రజలు ఔత్సాహంగా పాల్గొన్నారు. ఉత్సవాల్లో భాగంగా ముగింపు రోజున నిర్వహించిన మత ప్రార్థనలు, సాంప్రదాయ నృత్యాలు, సంకీర్తనలు పెద్ద ఎత్తున ఆకట్టుకున్నాయి. సామాజిక మాధ్యమాల్లో ఈ కౌడిపీరీల మహోత్సవ చిత్రాలు వైరల్ అవుతున్నాయి. విదేశాల్లో ఉన్న ముస్లిం సోదరులు కూడా వీడియో కాల్స్ ద్వారా తమ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఉత్సవాలను ప్రశంసించిన స్థానిక నాయకులు మాట్లాడుతూ ఇటువంటి మత సామరస్య కార్యక్రమాలు తరచూ జరుగుతూ ఉంటే మన సమాజం నిజంగా అభివృద్ధివైపు పరుగులు తీయగలదు అని విలేకరులతో పంచుకున్నారు. ఇలాంటి సందర్భాలు మనందరి మానసికత్వం మారాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తాయి. మతాన్ని మించిన మనిషిని ప్రేమిద్దాం. విభిన్నతలో ఏకత్వాన్ని విరాజిల్లేలా చేయడానికి ప్రతి ఒక్కరూ తమవంతు పాత్రనిది చేయాలన్నదే ఈ ఉత్సవాల ప్రధాన ధ్యేయం. ఇది పాల్వంచ నుంచి SPURTHI INDIA NEWS ప్రతినిధి మేకల జ్యోతి ప్రత్యేక నివేదిక.
ఇటువంటి మరెన్నో మీ ప్రాంతంలో మహోత్సవ విశేషాలు, సామాజిక కార్యక్రమాలు, మరిన్ని వార్తల కోసం స్ఫూర్తి ఇండియా న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. No fear, no favour.